హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింగ్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
Welcome back to our channel అండి. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్న sri Krishna sarees అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 72A and B అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్ సారీస్ అయితే ఉన్నాయి. ఎప్పటికప్పుడు మనకి కలెక్షన్స్ అన్నీ రాగానే కూడా మంచి మంచి కలెక్షన్స్ అయితే మన ఛానల్స్లో వీడియోస్ అనేది అయితే ప్రమోట్ చేసేస్తూ ఉంటాము. అండ్ ఈ రోజు కూడా ఏంటంటే మనకి ఆషాఢంలోని సో అదిరే ఆషాఢంకి మంచి ఆషాఢం పట్టు సారీస్ కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నాం అన్నారు. సో ఆ కలెక్షన్ అయితే అసలు వీడియో చూస్తే మీరే అంటారు సిస్టర్ నిజంగా సూపర్ అని. అది కూడా ఏంటంటే మనకి 1 day ఆఫర్తో మాత్రమే ఇస్తున్నారు అనమాట. సో కొంచెం తొందరగా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఉంటాయి కదా ఏముందిలే అనుకుంటే చెప్పలేము, మళ్ళీ సోల్డ్ అవుట్ సోల్డ్ అవుట్ అని మెసేజ్లే వింటారు మీరు కూడా. సో అందుకే కొంచెం ఫాస్ట్గా వీడియో చూసి నచ్చిన వాళ్ళు వెంటనే అయితే పర్చేస్ చేసేసుకోండి. ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా డిస్ప్లే అయితేనే ఉంది. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ముచ్చటగా మూడో వీడియో ఏంటి సార్ కలెక్షన్?
యాక్చువల్గా మనం ఇంతకుముందు పిఠాపురం పట్టు అమ్మేమండి.
ఓకే
చాలా కస్టమర్లు సార్ ఒక 2 బేలు అని తెప్పిమంటున్నారు. కాకపోతే 2 బేలు తెప్పిన వల్ల కాదమ్మా, 3 బేలు తెప్పించాను.
ఓకే
సేమ్ ప్రైస్ 750 రూపాయలు. నో డ్యామేజ్, నో మిస్ప్రింట్ అండి. చీర జాకెట్, జకాట్ పళ్ళు,
ఓకే. సో ఫుల్ అండి, చూసుకోవచ్చు. మంచి ఫ్రెష్ సారీ కలెక్షన్. ఆల్రెడీ మనం పెట్టిన మోస్ట్ ఫేమస్ పిఠాపురం పట్టు సారీస్ అన్నమాట. హ్యాపీగా అయితే చూసుకోవచ్చు. అది కూడా మనకి సేమ్ ప్రైజే, మళ్ళీ ప్రైస్ కూడా ఏమీ చేంజ్ చేయలేదు. చక్కగా అదే రేటుకి కొత్త డిజైన్స్ చాలా 3 బెయిల్స్ అయితే తెప్పించారు. కానీ ఎన్ని బెయిల్స్ వచ్చినా 1 day offer కాబట్టి చాలా తొందరగా అయిపోతాయండి. అది కూడా తక్కువ ప్రైస్లో.
బార్డర్ చేంజ్ చూడండి.
ఓకే, అంటే సేమ్ కలరే కానీ బార్డర్ చేంజ్ అవుతుంది. అదిగో అదేమో బర్డ్స్ది, ఇదేమో పికాక్ ప్యాటర్న్ అలా వస్తుంది అనమాట. సో అన్నీ కూడా మనకి ఫుల్ సారీ కలెక్షన్ అండి. ముచ్చటగా మూడో వీడియో 3 బెయిల్స్తోని పిఠాపురం పట్టు సారీస్ వీడియో అయితే షేర్ చేస్తాము. ఆటోమేటిక్గా ఏంటంటే మన కృష్ణా సారీస్ వాళ్ళ దగ్గర మాటలు అలా వచ్చేస్తాయండి, పదజాలం అయితే. సో హ్యాపీగా చూడండి, చాలా బాగున్నాయి. మంచి మల్టిపుల్ కలర్ కాన్సెప్ట్స్లో అసలు డిజైన్స్ అయితే సూపర్ అనమాట. సో మంచి ఎలిఫెంట్ గ్రే మీద మనకి పికాక్ బ్లూ కలర్ ఫ్లాట్ అయితే హైలైట్ చేశారు. థిక్ ఆరెంజ్కి మనకి green colour with silver colour work అయితే హైలైట్ ఉంది. అండ్ నెక్స్ట్ వన్ మోర్ అండి, గ్రే విత్ రమా బ్లూ అంటాం కదా, దీని మీద మనకి ఎలిఫెంట్ విత్ పికాక్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. నెక్స్ట్ మంచి రెడిష్ పింక్ అయితే వస్తుంది. సారీ, టొమాటో పింక్ కలర్ అయితే ఉంటుందండి. సో దాని మీద సిల్వర్ కాన్సెప్ట్. ఇక్కడ బార్డర్స్ అండ్ ప్రతిదీ క్లియర్గా చక్కగా చూడండి. కొంచెం ఓపిక్గా చూసుకొని మీరు ఫోన్లోనే స్క్రీన్ షాట్ తీయండి. ఫోన్లో స్క్రీన్ షాట్ తీసి
మీరు ఎన్ని చెప్పినా నా కస్టమర్ మాత్రం ఓపిక చూడరండి.
చూడరు, అది నిజం, వినరు కూడా.
ముందు అసలు ఎనరు కూడా ఎనరు. కంపల్సరీ ముందు చీరలు అయిపోతాయి.
అంతే ముందు
ఫోన్లు ఇచ్చేయండి, ఫోన్లు ఇచ్చేయమంటారు. నేను ఇటు ఆఫ్లైన్ చూసుకుంటున్నాను, ఇటు పర్చేజ్ చేస్తున్నాను, ఇటు మీకు వీడియో ఇస్తున్నాను.
అది ఇక్కడ డైరెక్ట్ కొంచెం. సో అందుకనే అర్థం చేసుకొని మీరు వింటే అసలు డౌట్స్ అనేది రాదండి. హ్యాపీగా వింటూ చూసుకున్నట్లయితే మీకు డౌట్స్ రాకుండా మీరు ఫాస్ట్గా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ దయచేసి ఇంకొక పాయింట్ అండి, డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు డబ్బులే క్యారీ చేయండి. ఫోన్పే గూగుల్ పే అయితే వద్దు, పాపం చాలాసార్లు చెప్తూనే ఉన్నారు. సో వినండి, క్యాష్ క్యారీ చేస్తే బెస్ట్ ఆప్షన్ అనమాట. ఎందుకంటే ఆన్లైన్ వాళ్ళకి ఎలాగా తప్పదు. సో వాళ్ళైతే ఆన్లైన్ పేమెంటే చేయాలి, ఎందుకంటే సిఓడి ఆప్షన్ ఉండదు కాబట్టి. సో డైరెక్ట్ విజిట్ చేసిన వాళ్ళు మట్టుకు ఇది ఒక్క పాయింట్ అయితే నోట్ చేసుకోండి. అండ్ మనకి మన sri Krishna sarees వాళ్ళ దగ్గర నుంచి మనం ఏ కలెక్షన్ షేర్ చేసినా కూడా 1 day ఆఫర్తో మాత్రమే ఇస్తున్నాం. ఎందుకంటే ఇంత తక్కువ, సో ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంటాయి అన్నమాట చీరలు అన్నీ కూడా. అసలు చూస్తున్నారా డిజైన్లు, రంగులు.
ఆల్రెడీ ఒక మేడంగా నమ్మల భీమిలి నుంచి వచ్చారు నిన్న
భీమ్లీ మా ఊరు వైపేనండి.
వచ్చారు.
ఓకే.
సార్ మీరు డైలీ వీడియోలు ఇస్తున్నారు, మనీ నేను ఎక్కువ ఉంది సార్, అదే మీకు సేల్ ఎక్కువ ఉందా అని అంటే మా మేడం గారు 7:30కి వచ్చారు మార్నింగ్.
ఓకే. ఆహా! ఓకే.
7:30 కస్టమర్ కొంచెం రారు కదా, స్లోగా వస్తుంది.
అవునవును. హుహు.
మేడం శుభ్రంగా మీరు ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చేసి ప్రశాంత్ ఇక్కడ టెంపుల్స్ ఉన్నాయి, కాకాని శివాలయం ఉంది, హ్యాపీగా వెళ్ళండి, దర్శనం చేసుకోండి, అప్పుడు రండి, అప్పుడు మాట్లాడదాం.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. శభాష్. అయితే ఓహో!
11:30కు వచ్చారు వాళ్ళు.
మళ్ళీ వచ్చారా? ఓకే.
దర్శనం చేసుకున్నారు, బాగుంది సార్ శివాలయం బాగుంది అన్నారు. ఓకే మంచిదమ్మా అని చెప్పాను.
ఆ! ఓకే. సో, చక్కగా మీ దగ్గర చీరలకి
11 కరెక్ట్గా 11:31 వచ్చారు వాళ్ళు.
హ్మ్.
కృష్ణాగారు అంటే
అదే. ఆ! లే <chuckles>
ఉన్నా వాళ్ళు మాటలు చెప్తున్నా ఈయన పరిస్థితి లేను, అంత కులోడు ఉన్నారు మనకి.
ఓకే. అదే. మనకు అందులో వీడియోస్ ఒకటి. అక్కడ బయట జనాలు, ఇక్కడ వీడియోస్
మేడం కొంచెం 5 నిమిషాలు పెట్టిందంటే ఏదో అనుకున్నానండి, ఏమనుకోవద్దండి, ఏం పర్లేదు మేడం అన్నారు.
హ్మ్. అది వాళ్ళు డైరెక్ట్ చూసారు కాబట్టి అర్థమైందసలు. సో, అందుకే చెప్తామండి. ఇంకా ప్రాబ్లమ్ ఏమీ లేదనమాట. ఎందుకంటే ఎవరికైనా వ్యాపారం మెయిన్. ఇటు ఆన్‌లైన్ చూడాలి, ఆఫ్‌లైన్ చూడాలి, డైరెక్ట్ వచ్చిన కస్టమర్స్‌ని రిసీవ్ చేసుకోవాలి. మళ్ళీ ఆన్‌లైన్‌లో కూడా మీకు 3 నంబర్‌లండి. ఈవెన్ 1, 2 నంబర్‌లు కాదు. ఇచ్చిన 3 నంబర్స్.
ప్రతి ఒక్క వీడియోకి మెన్షన్ చేస్తున్నానండి మన 3 వీడియోలు.
హ్మ్. అవును.
సండే మాత్రం షాప్ అండి.
ఓకే, క్లోజ్.
మాకు టూర్ పెట్టారు, అది శనివారం డిక్లేర్ అయ్యింది.
ఓకే.
మీరు ఎంత లాంగ్ నుంచి వస్తే డబ్బులు వేస్ట్ అవుతాయి కాబట్టి ముందుగా తెలియపరుస్తున్నానండి.
ఓకే, చాలామంది సండే.
ఏమైనా అవసరం ఫోన్ చేయండి, నాకు షాప్ ఉందని నేను చెప్పేస్తాను.
Okay sir. So అంటే జనరల్గా కొంచెం మంది ఎంప్లాయీస్ ఏంటంటే సండేస్ విజిట్ చేస్తారు. అవును.
మరి 40 కిలోమీటర్, 100 కిలోమీటర్, 300 కిలోమీటర్లు వస్తున్నారు.
ఓకే. సో మరి అందుకోసమనే ముందే మెన్షన్ చేశారండి, కొంచెం గమనించండి. లేదు అనే వాళ్ళకంటే బల్క్లో తీసుకుంటాం సార్ పర్లేదు అనుకున్నారనుకో, హ్యాపీగా వీడియో కాల్ చేసేసండి. వీడియో కాల్ చేస్తే ఇంకా సూపర్ అనమాట. అంటే బల్క్లో తీసుకుని అవ్వ ఎంత బాగుందో, ఇంక్ బ్లూకి pink gap border style, grey colour with అంటే అక్కడ మనకి బర్డ్స్ విత్ పికాక్ డిజైన్ అయితే హైలైట్ చేసేస్తున్నారండి. అసలు ఒక దానిని మించి ఒకటైతే ఉందన్నమాట. చూసుకోవచ్చు కలెక్షన్ అయితే నిజంగా దేనికి అదే సూపర్. అసలు ఈ రోజు వీడియోస్ కలెక్షన్ అయితే నిజంగా అదుర్స్ అండి. దేనికి అదే పార్ట్ 1, పార్ట్ 2, ఇప్పుడు పార్ట్ 3, దేనికి అదే సూపర్ అనమాట. వీడియోస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, మంచి మంచి కలెక్షన్స్ అయితే ఇచ్చారు. సో చూడండి ఎంత బాగుందో అసలు, సూపర్ కదా. మంచి లైట్ పింక్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. సో గ్రే కలర్కి మనకి red colour border with gap border style చూస్తున్నారు. గ్యాప్ బోర్డర్లో గ్రీన్ కలర్ లైన్స్ మనకి అందులో ఇంక్ బ్లూ ఉంది. So red with green colour కూడా ఉంది. నెక్స్ట్ ఇది చూడండి, మంచి లైట్ కలర్, అరిటాకు పచ్చ కన్నా ఇంకా లైట్ గ్రీన్ అనమాట. ఇది కాపర్ స్టైల్, మొత్తం కూడా మనకి ఫుల్ ఇంకా కాపర్ స్టైల్ అయితే వస్తుంది. సో బ్లూకి మనకి ఎలిఫెంట్ విత్ కలనేత కాన్సెప్ట్ అనమాట. అంతా కూడా మనకి మంచి కలనేత డిజైన్లు అయితే హైలైట్ చేశారు. సో హ్యాపీగా చూస్తూ వింటూ ఉంటే డౌట్లు రాదు. బా మంచి రెడ్కి గ్రీన్ ఏదైనా సార్ రేట్ మర్చిపోయాను,
750 రూపాయలు.
750 రూపాయలు. అంటే మనకి 1700కి వెళ్ళిపోయాము, సారీ కాదు 750 రూపాయలేనండి. చూస్తున్నారు కదా ఇవాళ అన్నీ కూడా మనం అసలు ఫస్ట్ 2 వీడియోస్ అయితే 300 లోపు, ఇదైతే 1000 లోపు అయిపోయావి.
ఆల్రెడీ రన్నింగ్లో వచ్చేసారు,
ఓకే,
రన్నింగ్లో వచ్చేసారు. అంత పరం ఫోన్ మోగుతూనే ఉన్నాయి.
ఆహా, అదిగో చూస్తున్నారా, ఆల్రెడీ ఫస్ట్ 2 వీడియోస్కి అయితే అయిపోయిందండి. ఎందుకంటే అసలు ఇంత తక్కువ రేటుకి ఎక్కడ రావండి కలెక్షన్, అది కూడా మంచివి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఏదో తక్కువకి ఇచ్చేసాం కదా అని పిచ్చిలా కాకుండా మంచిగా అంటే స్టాండర్డ్గా ఉన్న క్వాలిటీస్తోని మంచి మంచి కలెక్షన్ అయితే ఇస్తున్నారు. ఒక్కదానిని మించి ఒకటి అయితే ఉన్నాయండి నిజంగా. చీరలు అయితే భలే భలే ఉన్నాయి. సో కొంచెం బంపర్ ఆఫర్లో కాబట్టి ఫాస్ట్గా కొనుక్కోండి. ఇప్పుడు ఏమైనా టీమప్ పార్టీస్కి మాకు ఒకే కలర్ కావాలండి, డిఫరెంట్ డిజైన్స్ అన్నారు అనుకో, ఇగో ఇక్కడ ఎన్ని డిజైన్స్ వేస్తున్నారు. ఆ బ్లూ షేడ్స్లో కావాలి అంటే మీరు చక్కగా అన్ని డిజైన్లో చీరలు తీసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ కూడా చూస్తున్నారు మనకి అసలు ఆ ట్రయాంగిల్స్ ప్యాటర్న్లోని మనకి ఇక్కత్ చూడండి డిజైన్స్ అయితే ఇగో ఇలా ప్లెయిన్ లైన్స్కి గ్యాప్ బార్డర్, మంచి గ్రీన్కి రెడ్ అండి. ఆ కలర్ చాలా మంది అడుగుతారు. సో సేమ్లోనే మనకి బ్రిక్ రెడ్కి వచ్చేసరికి మంచి బాటిల్ గ్రీన్ అయితే వస్తుంది. ఇదిగో ఫుల్ ఆఫ్ మనకి కలంకారీ కాన్సెప్ట్లో boxes pattern design, both sides కూడా బార్డర్ అయితే ఇస్తున్నారు. అసలు నిజంగా దేనికి అదే సూపర్ అండి. ఇదిగో మంచి నెమలి డిజైన్, రెడ్ విత్ గ్రీన్ అనమాట. ఇది లైట్ పీచ్ విత్ ఆరెంజ్ షేడ్లో అయితే వస్తుంది. And green colour silver concept. ఇందులో మనకి సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది, సో రెండు కూడా ఉన్నాయి, అబ్జర్వ్ చేసుకోండి. మంచి రెడిష్ మెరూన్కి అయితే green colour with meenakari concept and గ్రీన్కి రెడ్ కలర్ అండి. లైన్స్లోని చూస్తున్నారా, భలే కలర్స్ ఉన్నాయి మనకి. లైట్ పింక్ షేడ్లో అయితే వస్తుంది. దీని మీద full of contrast with meenakari concept. మనకి బార్డర్ చూస్తే మీనాకరీ కాన్సెప్ట్లో అయితే హైలైట్ చేసేస్తున్నారు. So pair of peacock design అండి. బాటిల్ గ్రీన్కి మంచి గోల్డ్ జరీ అయితే వస్తుంది. సేమ్ ప్యాటర్న్, ఇది లీఫీ గ్రీన్ వస్తుంది, ఇది బాటిల్ గ్రీన్ అనమాట. హ్యాపీగా డిజైన్స్ అనేది కొంచెం మీరు ఫ్రీ ఫ్లోయింగ్ కూర్చొని చూసుకుంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. And that with one more అండి. అంటే చీరలు చూసి పట్టు కదా స్టిఫ్ అనుకుంటారు, అస్సలు లేదు. ఇదిగో మెత్తగా ఉందండి సారీ అయితే, చూస్తున్నారా? ఈవెన్ కుచ్చిళ్ళు కూడా చక్కగా పెట్టుకోవచ్చు. చీర అనేది ఈజీగా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా సరే చక్కగా కట్టుకోవచ్చు అనమాట. మనకి స్టిఫ్నెస్ అయితే లేదు సారీ అనేది. సో మంచి ఫోల్డబుల్ ఐటమే, ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. బ్లాక్ విత్ గోల్డ్ పౌడర్ అయితే వచ్చేస్తుంది మొత్తం కూడా. ఇగో లైన్స్ కాకుండా బాక్సెస్ ప్యాటర్న్, మంచి ఇంక్ బ్లూకి పింక్ కలర్ అయితే ఉంది. నెక్స్ట్ గ్రే కలర్ అండి. చక్కగా ఇక్కడ మనకి కుండల డిజైన్, ఆ బర్డ్స్ డిజైన్, చాలా డిఫరెంట్ డిజైన్స్లో కూడా ఉన్నాయి. సో సరికొత్త పిఠాపురం పట్టు సారీస్ కేవలం 750 రూపాయలు మాత్రమే. ఇది కూడా మన sri Krishna sarees నుంచి అయితే షేర్ చేస్తున్నాను. వీళ్ళ షాప్ వచ్చేసరికి మనకి గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో షాప్ నెంబర్ 72A and 72B అయితే వస్తుందండి. AB అనమాట. మీకు ఎవరైనా అడ్రస్ చెప్పకపోయినా నో ప్రాబ్లం అండి, ఏమీ ఫీల్ అవ్వద్దు. చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళ స్టాఫ్ ఎవరో ఒకరు మీకు స్టార్టింగ్ వచ్చి అయితే తీసుకొచ్చేస్తారు.
మన షాప్ డెకరేషన్ ఉంటుంది ముందుగానే.
డెకరేషన్ ఉంటుంది. అండ్ శ్రీకృష్ణుడి బొమ్మ చక్కగా కనిపిస్తుంది అండి. అంటే లెటర్స్ వచ్చిన వాళ్ళు చదవండి, చదవని వాళ్ళకి చక్కగా కృష్ణుడి బొమ్మ కూడా కనిపిస్తుంది బోర్డు మీద. మనకి గ్రీన్ కలర్ బోర్డుకి బ్యాక్గ్రౌండ్ మీద చక్కగా కృష్ణుడి బొమ్మ కూడా ఉంటుంది. sri Krishna sarees అండి, అందరికీ వెల్ నోన్, కానీ కొంతమంది చెప్పచ్చు, చెప్పకపోవచ్చు. సో అందుకే ఈజీ ఐడెంటిఫికేషన్ మార్క్స్ కూడా మేమైతే చెప్పాము.
నేనే అందరూ చెప్తా అడ్రస్, ఎవరైనా షాప్లో కంపల్సరీ చెప్పేస్తా.
ఓకే, అంటే కొందరు చెప్పరు కదా సార్, సో అందుకనే నేను ఇట్లా మీకు మార్క్స్ అయితే చెప్పాను. అందుకనే హ్యాపీగా అయితే రండి. మంచి లైట్ వైలెట్ షేడెడ్ అండ్ పింక్లోని బాక్సెస్ ఒకదాన్ని. ఇదిగో ఇది చూడండి, మళ్ళీ గ్రీన్కి మనకి ఇదంతా కూడా డబల్ మీనాకరీ అంటాం కదా, డబల్ డిజైన్ వస్తుంది అనమాట. అంటే ఒకటి కలర్ హైలైట్ చేసి మళ్ళీ మిడిల్లో ఇంకొక కలర్ ఇస్తారు. సో అది మీనాకరీ కాన్సెప్ట్ అంటారు. దీనికి బ్లూ విత్ పింక్, ఇది కూడా same pattern with silver work.
నెక్స్ట్ కలనేత షేడ్లో అయితే ఉంది వన్ మోర్. చెప్పండి సార్.
ఈరోజు 3 చాలు.
3 చాలు. ఓకే. అసలు ఇంకో కలెక్షన్స్ కలుగుతా.
నెక్స్ట్ మళ్ళా లేటెస్ట్ ఐటమ్ మళ్ళా వేటాడాలి కదా నేను.
ఓకే, కొత్త కలెక్షన్స్ చూసి మళ్ళీ తీసుకురావాలి. సో చూస్తున్నారు కదండి, ఈ రోజుకైతే మనకి మొత్తం 3 వీడియోస్ అయితే చూసాము. నిజంగా మూడిటికి 3 హైలైట్ అండి. అసలు సూపర్ సూపర్ ప్రైజెస్ అన్నమాట. ఊహకు అందని ధరల్లో, ఊహించని ధరల్లో మంచి కలెక్షన్ అయితే ఇచ్చారు.
కేరళ కుట్టు వచ్చి 150 రూపాయలు చీరలండి. మళ్ళీ 7 బేళ్ళు వచ్చింది.
అవునా? ఓకే, సో చూసుకోండి, ఎవరైనా కొనుక్కోని వాళ్ళు ఉంటే కొనేసుకోండి.
వీడియో కాల్ చేయమనండి, ఇబ్బంది లేదు.
ఓకే, సో వీడియో కాల్ చేస్తే కేరళ కుట్టి సారీస్ చూపించేస్తారు. 150
కేవలం 150 రూపాయలు మాత్రమే.
అదే రేట్కే ఇస్తున్నారు. కొత్త బేల్స్ 6 మీటర్లు, 6.5.
5.5 నుంచి 6 మీటర్లున్నర వస్తాయి.
ఓకే, 5.5 నుంచి 6.5, 150 అండి. ఇవైతే 750 రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా, 1 day ఆఫర్తో అయితే ఇచ్చేస్తున్నాము. సో నెక్స్ట్ మళ్ళీ కలెక్షన్స్తో మళ్ళీ ఇంకా ఛానల్ కలుసుకుందాం. Bye.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.